ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో అద్భుతంగా పూజిస్తూ ఉంటాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో పౌర్ణమి, అమావాస్య, అష్టమి, పంచమి, శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అలాగే ముఖ్యమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, Swichwords, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మంగళవారం. ఈ మంగళవారం రోజున మనం చేయబోయే ఒక చిన్న Swichword గురించి తెలుసుకుందాం. ఈ Swichword అనేది మనం డబ్బు అనేది ఎక్కువగా మనకు ధన ఆదాయం పెరిగేదానికి ఒక Swichword అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఒక ఏంజల్ నెంబర్ తోటి ఈ Swichword అనేది మనకు ఎలాంటి అద్భుతాన్ని మనకు తెచ్చిపెడుతుందో చూద్దాం. మనకు ఎంతో లాభాన్ని తెచ్చిపెడతాయి. అందువల్ల మనం తెలుగులో కానీ సంస్కృతంలో కానీ మంత్రాలు, శ్లోకాలు ఎలా అయితే చెప్పుకుంటామో అలాగే ఇంగ్లీష్లో కూడా మనకు తెలుసు కదా, Swichwords అనేటివి ఇంగ్లీష్లో ఉంటాయి. వాటిని ఏ భాషలో ఉన్నాయో మనం అలాగే పలకాలి. మనకి ఇంగ్లీష్ రాదు అని చెప్పి తెలుగులో పలకడం, తెలుగులో రాయటం అనేది చేయకూడదు. అవి ఇంగ్లీష్లో ఉంటే ఇంగ్లీష్లోనే పలకాలి. మనకు తెలుగులో మంత్రాలు ఏ విధంగా ఉంటాయో ఇంగ్లీష్ వాళ్ళకి ఆ Swichwords అనేటివి ఆ విధంగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ Swichwords అంత మంచి ఫలితాన్ని మనకిస్తాయి. ఇలాంటి స్విచ్ వర్డ్స్ని మనం ఇంగ్లీష్లోనే చెప్పాలి కదండి. తెలిసినా తెలియకపోయినా కూడా మనం అలా వాడితేనే వాటికి అంత మంచి రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. ఈ స్విచ్ వర్డ్ని మీరు ఈరోజు మంగళవారం కదా, ఈ మంగళవారం రోజున 11 సార్లు మనం నిద్రపోయేలోగా ఎప్పుడైనా సరేనండి రాయటానికి కానీ మనం చదవడానికి కానీ చేస్తున్నట్లయితే ఈ మంగళవారం రోజు చాలా చాలా మంచి ఫలితం అనేది మనకు ఉంటుంది. అందులోనూ మంగళవారం అమ్మవారికి మనం చాలా చాలా మంచిగా పూజ అనేది చేసుకుంటాం. అందరు అభిషేకాలు చేస్తూ ఉంటారు, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు నివేదనగా సమర్పిస్తూ ఉంటారు. ఏదైనా మనం పరిహారాలు చేసుకోవాలన్నా ఇలాంటివన్నీ కూడా ఈరోజు అమ్మకి పగలు చేసే కంటే కూడా రాత్రి వేళల్లో అమ్మకు పూజలు చేస్తే చాలా మంచిగా ఫలిస్తాయన్నమాట. అంటే రాత్రి చాలా చీకటి పడే కొద్దీ అమ్మకి శక్తి అనేది పెరుగుతుంది వారాహి అమ్మకి. కాబట్టి ఎంత చీకటి పడ్డాక చేసుకుంటే అంత ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఈ మంగళవారం రోజు రాత్రి పనుకోబోయే లోపల ఈరోజు మనం Swichword అనేది 11 సార్లు రాస్తే చాలండి, మంచి ఫలితం ఉంటుంది. ఈరోజే రాయాలా, ఈరోజే మాకు పీరియడ్స్ టైం అండి, నాన్ వెజ్ తినేసామంటే కనుక పీరియడ్స్ టైంలో అయితే రాయొద్దు. నాన్ వెజ్ తిన్నా కానీ స్నానం చేసుకొని రాసుకోవచ్చు, పీరియడ్స్ టైం అయితే వద్దండి. ఎందుకు అంటే మనకు మంచి కోసం, మనకు మంచి జరగాలి అని మనం చేస్తున్నాం కాబట్టి. అది కూడా Swichword అంటే అదేదో ఊరికే పదం కదా, వర్డ్ కదా అనుకోవద్దు, అది కూడా ఒక మంత్రం లాంటిది. కాబట్టి మనకు మంచి జరగాలి అనుకున్నప్పుడు మనం కొంచెం నిష్ఠతో చేస్తేనే కదా అది మనకు ఫలిస్తుంది. కాబట్టి పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చేయొద్దు, పీరియడ్స్ టైం అయిపోయాక స్టార్ట్ చేయండి. ఈ రోజు నుంచి 8 రోజులు మనం చేస్తే గనక కంటిన్యూస్గా తప్పకుండా మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. దీనికి కావాల్సిందల్లా ఒకటే, ఒక నోట్బుక్. మనం ఎలాగో అమ్మవారి మంత్రాలు, Swichwords, ఏంజల్స్ నెంబర్స్ రాయడానికి ఒక బుక్ అనేది పెట్టుకున్నాం. కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ఇప్పటి నుంచైనా ఒక నోట్బుక్ అనేది మెయింటైన్ చేయండి. మనం చెప్పేటువంటి మంత్రాలు కావచ్చు, Swichwords ఇలాంటివన్నీ కూడా ఆ నోట్బుక్లో మనం రాసుకుంటే కనుక మనం వాటిని ఎక్కడ పడేసామే, రాసేసి మర్చిపోయానే అనేది లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా మనకు అవసరం పడ్డప్పుడు ఈ వీడియోస్ చూసే కన్నా కూడా ఆ నోట్బుక్ అనేది మనం తీసి చూసుకున్నప్పుడు మనం ఎప్పుడైనా చేసుకోవాలన్నప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ కూడా రిపీట్ చేసుకోవచ్చు. ఒక నోట్బుక్ అనేది తీసుకొని దాంట్లో రాసుకోవాలి. 11 సార్లు రాసుకోవాలండి. ప్రతిరోజు కూడా రాసుకోవాలంటే ఒక 8 రోజులు వైట్ పేపర్లో రాయాలి. వైట్ పేపర్లో బ్లూ ఇంక్ పెన్ అనేది తీసుకోవాలి. బ్లూ ఇంక్తో రాయొచ్చు, గ్రీన్ ఇంక్తో రాయొచ్చు, బ్లాక్ ఇంక్ తప్ప రెడ్ కలర్తో కూడా రాయొచ్చు. రెడ్ కలర్ అయితే ఇంకా మంచిది. వారాహి అమ్మ మంత్రాలు మనం రాసేటప్పుడు రెడ్ ఇంక్నే వాడతాం కదా, ఎందుకంటే వారాహి అమ్మకి రెడ్ కలర్ అంటే అంత ఇష్టం కాబట్టి రెడ్ కలర్తో కూడా రాయొచ్చు. లేదంటే బ్లూ కలర్, గ్రీన్ కలర్ డబ్బుకు సంబంధించి అయితే బ్లాక్ కలర్ మాత్రం వాడొద్దు. ఈ Swichwordని మీరు రెడ్ కలర్తో కానీ, గ్రీన్ కలర్తో కానీ, బ్లూ కలర్తో కానీ మీరు 11 సార్లు రాసుకోవాలి. ఆ తర్వాత మన ధన ఆదాయం అనేది పెరుగుతుంది. మీరు ఈ పాజిటివిటీ అనేది మీ ఇంట్లో కూడా మీకు కలిగి మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయం పొందుతారండి. తప్పకుండా ఈ Swichwordని స్క్రీన్ మీద ఇస్తాను. మీరు కొంచెం స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, లేదంటే ఒక నోట్బుక్ తీసుకొని దాంట్లోనే నోట్ చేసి పెట్టుకోండి. నేను చూపించే ఈ లక్కీ నెంబర్ అనేది 11 సార్లు. ఫస్ట్ మనం నోట్బుక్ తీసుకున్నామా, దాంట్లో వచ్చేసి ఇప్పుడు చూపించబోయే విధంగా Swichword అనేది రాసేసుకొని దాని కింద మళ్ళీ వెంటనే ఏంజల్ నెంబర్ అనేది రాసుకోవాలి. ఈ Swichwordతో ఈ ఏంజల్ నెంబర్ కలిపి మనం ఒక 8 సార్లు రాసుకున్నట్లయితే తప్పకుండా మీకు 8 రోజులు ఈ విధంగా కంటిన్యూగా ఆ పేపర్లో కనుక రాసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ధన ఆదాయంలో మార్పు అనేది వస్తుంది. మీరు చేసే పనిలో అభివృద్ధి జరుగుతుంది. మీరు ఏ కోరిక కోరుకున్నా సరే తప్పకుండా 8 అంటే 8 రోజుల్లో తీరిపోతుంది. Swichword receive plenty cash flow, receive plenty cash flow 808520741, receive plenty cash flow 808520741. ఇదే విధంగా మనం 8 సార్లు నోటితో పలుకుతూ ఈ Swichwordతో కలిపి ఏంజల్ నెంబర్ని రాసినట్లయితే తప్పకుండా మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. 11 సార్లు రాసుకోవాలి. లేదు అంటే 8 సార్లు అయినా రాసుకోండి, 9 సార్లు అయినా రాసుకోండి. 11 సార్లు అనేది రాసుకుంటే చాలా మంచిది. దాన్ని మీరు ఆ విధంగా పలుకుతూ రాసుకోండి. మీ మనసులో మీరు ఏమని అనుకుంటున్నారో, ఏ కోరికైతే జరగాలి అనుకుంటున్నారో అది కోరుకుంటూ మీ అప్పుల బాధలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, ఆర్థికంగా ధన ఆదాయం పెరగాలన్నా వారు మనస్ఫూర్తిగా మీ ఇష్ట దైవాన్ని, మీ కులదైవాన్ని తలుచుకొని ఇలా రాసి పెట్టేయండి. ఆ తర్వాత వారాహి అమ్మకు నమస్కారం చేసుకొని వారాహి అమ్మ ముందు పెట్టేయండి. ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత వెంటనే తీసుకొని ఈ విధంగా కంటిన్యూస్గా ఒక్క రోజు కూడా వదలకుండా రాసుకోండి. లేదంటే ధన ఆదాయం పెరిగి మీరు చేసే పనుల్లో నలుమూలల్లో నుంచి కూడా ఆదాయం అనేది పెరిగి డబ్బు అనేది వస్తుంది. మీరు ఆర్థిక ఇబ్బందులు తప్పకుండా తొలగిపోతాయి. ఖచ్చితంగా కూడా ఏదైనా సరే మనం నమ్మకంతో చేయాలండి. మనం దీనికోసం ఏది ఖర్చు పెడుతున్నామో ఒక ధనాన్ని కూడా ఖర్చు పెట్టట్లేదు. ఓన్లీ మనం ఒక 10 నిమిషాల టైమును మాత్రమే కేటాయిస్తున్నాం. అది కూడా మనం చేసే పని నమ్మకం పెట్టి ఇది మనకు జరుగుతుంది, ఇది ఖచ్చితంగా అమ్మ మనకు జరిపిస్తుంది అనే నమ్మకంతో మనం ట్రై చేసినప్పుడు, ఏదైనా మనం పదే పదే అనుకుంటూ చేసినప్పుడు మన కాన్షియస్ మైండ్లో తప్పకుండా అది బలపడి అది జరగాలి అని చెప్పి గట్టి దృఢ సంకల్పంతో మనం అది సాధించే వరకు నిద్రపోమన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా ట్రై చేసి చూడండి. ఈ మంగళవారం నుంచే స్టార్ట్ చేయండి. మీకు ఏదైనా అడ్డంకులు ఉంటే కనుక రేపటి నుంచైనా కూడా స్టార్ట్ చేయొచ్చు. ఏ పైన సరే మనం అనుకున్న వెంటనే స్టార్ట్ చేసినప్పుడు అదే మనకు మంచి టైం అవుతుందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.